హాయ్ ఫ్రెండ్స్, మేము ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో ఈ దేవస్థానానికి అయితే వెళ్తాం. కానీ ఇయర్ కాస్త లేట్ అయింది, అయినా వచ్చేసాం. ఈ దేవస్థానమే పేదవాడి తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కురుమూర్తి దేవస్థానం. తిరుమలలాగే ఇక్కడ చాలా మెట్లుంటాయి. అలిపిరిని తలపించేలా ఊడల మండపం ఉంటుంది. అందుకే దీనిని పేదవాడి తిరుపతిగా పిలుస్తారు. ఇక్కడ ఉద్దాల దర్శనం చేసుకుని ధ్వజస్తంభం చేరుకున్నాం. ఈ ధ్వజస్తంభం దగ్గర కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి ఆలయము. ఇక్కడ ఏడుతాళల నాగేంద్రుని స్వామివారిని దర్శించుకొని ప్రక్కనే ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ప్రాంతం ఏడుకొండల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇప్పుడు మేము భోజనం చేయడానికి కొండ కిందికి వెళ్తున్నాం. Thank you for watching.
మేము కురుమూర్తి జాతరకు వచ్చాం ఫ్రెండ్స్. భోజనం చేయడానికి ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. అన్నం, టమాటా పప్పు, పెరుగు, నిమ్మకాయ చట్నీ, చిత్రాన్నాల ప్యాకెట్లు, భోజనానికి మధ్యలోకి మిర్చీలు, పకోడీలు, జిలేబీ, మిక్సర్, ప్లేట్స్, తాగడానికి వాటర్.